కాంటాక్ట్ అవుట్ సోర్సింగ్ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా ఈ నెల ప్రభుత్వం మినిమం టైం స్కేల్ ను అమలు చేయాలని చెప్పని కోరుతూ ఈ నెల పదహారవ తారీఖున ఒక పెద్ద ఎత్తున సదస్సు నిర్వహించడం అనేది నిర్వహిస్తా ఉన్నాం ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ ఐవి వెంకటేశ్వరరావు గారు అదేవిధంగా కాంటాక్ట్ జేఏసీ చైర్మన్ ఏవి నాగేశ్వరరావు గారు ధనలక్ష్మి శ్రామిక మహిళా కన్వీనర్ ధనలక్ష్మి గారు అదేవిధంగా కందారపు మురళి గారు వీళ్ళందరూ కూడా రావడం అనేది జరుగుతూ ఉంది వీళ్లకు మినిమం టైం స్కేల్ ను వర్తించకుండా గత పదహైదు సంవత్సరాల నుంచి తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవుతా ఉన్నారు ఇది సరైనటువంటి పద్ధతి కాదు ఈ రోజు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అనేక కష్టాలుగా ఈ రోజు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు వీళ్ళందరికి కూడా మామూలుగానే అందరికీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని చెప్పని పంతొమ్మిది వందల ఏడులో ఒక తీర్పు ఇస్తే ఆ తీర్పును ఇప్పటి వరకు కూడా అమలు చేసినటువంటి పాపానబోలేదు అదేవిధంగా గత పదహైదు సంవత్సరాల నుంచి జీతం పెరిగినటువంటి దాఖలాలు కనిపించట్లేదు వీళ్ళందరికీ మొన్న ఆర్థిక శాఖ పరి ఆర్థిక శాఖ అనుమతితో ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్గోగులకు మాత్రమే జీతం పెంచుతూ మినిమం టైం స్కేల్ వర్తింపజేయాలని చెప్పారనేది జీవో రెండును విడుదల చేయడం అనేది జరిగింది చాలా దుర్మార్గమైనటువంటి విషయం దాదాపు మూడున్నర లక్షల మంది పైచులకు ఉన్నటువంటి ఉద్యోగస్తులకు ఇది అమలు జరుగుతున్నటువంటి పరిస్థితి లేదు కాబట్టి తక్షణమే జీవో నెంబర్ రెండును సవరించి వీళ్ళందరికీ కూడా మినిమం టైం స్కేల్ వర్తింపజేసే విధంగా ఈ రోజు అమలు చేయాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది ఇది గనక అమలు చేయకపోతేనే రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక సంఘాలను అందరినీ కూడా కలుపుకొని ఒక పెద్ద ఎత్తున విజయవాడను నిర్వహించడానికి కూడా మేము సిద్ధపడతా ఉన్నాం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దిగిరావాల్సినటువంటి అవసరం ఉంది ఈ రోజు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవుతా ఉన్నారు ఆ ఇబ్బందులకు గురవుతున్నటువంటి కార్మిక వర్గం మొత్తం కూడా చైతన్యవంతమే మినిమం టైం స్కేల్ సాధించుకోవడం కోసం ఒక పెద్ద పోరాటానికి నాంది పలకాలని చెప్పని సిఐటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం